జయ గురుదేవ్, నమస్కారము. అందరికీ సిద్ధ సమాధి యోగా కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను. నా పేరు మోహన్ రెడ్డి, ఎస్ఎస్వై ఆచార్య. నేను సీనియర్ సైంటిస్ట్గా డిఆర్డిఓలో ఇదివరకు పనిచేస్తూ ఉంటి. నేను ఋషి ప్రభాకర్ గురూజీ వాళ్ళ శిష్యుడిగా 1984 నుంచి ఈ ఒక్క సాధనలో సేవలో ఉన్నాను. ఈరోజు మీ అందరితో సిద్ధ సమాధి యోగా కార్యక్రమము ఒక పరిచయ విచారము పంచుకోవడానికి ఇష్టపడతాను. నేను సిద్ధ సమాధి యోగా ఆచార్యులుగా ఋషి ప్రభాకర్ వాళ్ళ మూలకంగా నేర్చుకున్నాను. Rishi Prabhakar Guruji engineering graduate, Bengaluru university నుంచి. ఆ తర్వాత వాళ్ళు కెనడాలో ఎంఎస్ చేశారు. ఆ తర్వాత కెనడాలోనే ఎంబీఏ చేశారు. ఈ అన్ని డిగ్రీస్ తర్వాత వాళ్ళకి తెలిసి వచ్చింది, మనిషిలో ఒక మహత్తరమైన ప్రముఖమైన మార్పాటు తేవాలంటే దానికి అవసరముండే ఒక జ్ఞానము, విజ్ఞానము మన దేశంలోనే ఉంది. ఇది యోగా విజ్ఞానము అని గురూజీ వాళ్ళకి తెలిసి వచ్చింది. సో ఈరోజు మనము యోగా అంటే ఏమి, సిద్ధ సమాధి యోగా అంటే ఏమి, యోగా మనకి జీవితంలో ఎందుకు అవసరం ఉంది, మనకి ఏమి దొరుకుతుంది, అష్టాంగ యోగా అంటే ఏమి, ఆరోగ్యము అంటే ఏమి, Panchakosha Shuddhi అంటే ఏమి, కాయిలాలు అంటే ఏమి, దీర్ఘవ్యాధులు అంటే ఏమి, సమాధి అంటే ఏమి, సమాధి మనకి ఎలా దీర్ఘవ్యాధుల నుంచి ముక్తి ఇస్తుంది అని ఈ విచారాలు చూస్తాము. యోగా అంటే మనము అనుకున్నట్టుగా ఈ బాడీ బెండింగ్ ఎక్సర్సైజెస్ కాదు. మన బాడీని ఇలా ఇలా బెండ్ చేసేది, ట్విస్ట్ చేసేది అని చాలామంది అనుకుంటున్నారు. అది యోగాలో ఒక్క భాగం అంతే. దీనికి మనము యోగాసన అంటాము. యోగా అనేది ఒక స్థితి. సింపుల్ డెఫినేషన్, యోగా అంటే ఏమి అంటే యూనియన్తో మర్జింగ్ అని చెప్తాము. ఒకటయ్యేది అని. ఏమిటితో ఒకటయ్యేది? ఇంతే అయిపోయిన నేను, ఇంతే అహంకారంలో చిక్కేసుకున్న నేను అంతటితో ఒకటయ్యేది అని చెప్తాము. దానికి మనము యోగా అని చెప్తాము. అంటే the individual self becoming one with the universal self అంట. అంటే ఆత్మ పరమాత్మతో ఒకటయ్యేది అని చెప్తాము. ఇది మనిషికి సాధ్యముండే చాలా గొప్ప ఒక అనుభూతి అని చెప్తాము, ఒక అనుభవం అని చెప్తాము. యోగా అనేది మన జీవితానికి సంబంధం పట్టిండేది.
సో యోగా నేర్చుకోవడానికి యావది సరైన వయస్సు? ఇప్పుడేని. ఎప్పుడు మీకు తెలిసి వస్తుందో అప్పుడే యోగా సాధన మనము నేర్చుకోవాలి, మన జీవితంలో దాన్ని అభ్యాసం చేసుకోవాలి. ఎందుకు యోగా చేయాలి మనము జీవితంలో? యోగా చేసేదాని నుంచి మనకి ఆరోగ్యం దొరుకుతుంది, దైహిక ఆరోగ్యము, అలాగనే మానసిక ఆరోగ్యము మనకి దొరుకుతుంది. మన ఒక జీవితం ఇంకంత బాగా అవుతుంది, అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనకి ఇంకంత బాగా అవుతుంది. నెక్స్ట్, మనం చేసే ఏ పనైనా కానీ మనం చాలా ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా చేయడానికి సాధ్యమవుతుంది. మనము వేరే వాళ్ళతో జరిపే ఒక జీవితం ఉంది కదా, అది కూడా మనకి చాలా చక్కగా ఉంటుంది. హార్మోనియస్ లైఫ్ అని చెప్తాము. అంటే అందరితో ఆత్మీయంగా, ఆప్యాయతగా జీవితం గడపడానికి మనకి సాధ్యమవుతుంది. సో యోగా అనేది మన జీవితం గురించి ఉండే విచారము. మీకు ఎవరైనా అడిగితే మీకు ఎలాంటి జీవితం కావాలి అని అడిగితే మీరేం చెప్తారు? నాకే మంచి జీవితం కావాలి అని చెప్తారు. కరెక్ట్? ప్రతి ఒక్కరూ అదే చెప్తారు, నాకే మంచి జీవితం కావాలి అని. సో మీకు జీవితం బాగా ఉండాలి అంటే, మంచి జీవితం రావాలి అంటే మీరేం చేయాలి? ఇది ఎవరూ చూస్తూ ఉండలేదు. నేను ఏమి చేస్తే జీవితం బాగుంటుంది అనే చూస్తూ ఉండలేదు. జీవితం బాగుండాలి అని మాత్రం మనం కోరుకుంటున్నాము. సో మీకు జీవితం ఇలా ఉండాలి అంటే మీరు ఏం చేయాలి అనేది చూస్తాం. ఇది న్యూటన్స్ థర్డ్ లా అని చెప్తాము. Action and reaction are equal and opposite అని. అంటే మీరు ఎలాంటి పనులు చేస్తారో మీకు అలాంటి ప్రతిఫలమే దొరుకుతుంది. మీకు ఎలాంటి ఫలం కావాలి అంటే మీరు ఎలాంటి పనులు చేయాలి, మీరు ఎలాంటి సాధన చేయాలి, జీవితం బాగుండాలి అంటే ఇలాంటి సాధన చేయాలి అని. సో ఏమి సాధన చేయాలి? ఇవి మన జీవితంలో ఉండే 8 రకాలుగా ఉండే ఒక విచారాలు. ఈ 8 కూడా మన జీవితానికి సంబంధం పట్టినటివి, ఇంకెక్కడో ఉండేటివి కాదు. మన జీవితానికి సంబంధం పట్టిన 8 విచారాలు మీరు చూసుకుంటే మీ జీవితం బాగుంటుంది అని చెప్పినారు పెద్దలు. ఫస్ట్ వన్ ఏమి? నువ్వు ఏమేమి చేయకూడదు అని చెప్తుంది. రెండవది ఏమేమి చేయాలి. మూడోది ఈ ఒక శరీరం బాగుండాలి అంటే ఏం చేయాలి. నాలుగోది మనలో ఉన్న ప్రాణశక్తి ఎక్కువ చేసుకోవాలి అంటే ఏం చేయాలి. ఐదవది బయట ఎప్పుడూ పరిగెడుతున్న ఇంద్రియాన్ని లోపల తీసుకొని పోయేది, అది ఏమి అని చెప్తుంది. ఆ తర్వాత మనస్సు గురించి, తర్వాత మన బుద్ధి గురించి, తర్వాత అహంకారం గురించి చెప్పే 8 విచారాలు. ఈ 8 విచారాలు మనకి సంబంధం పట్టిండే విచారాలు, మన జీవితానికి సంబంధం పట్టిండే విచారాలు. ఈ 8 విచారాలనే పతాంజలి మహర్షి అష్టాంగ యోగా అని పిలిచారు.
దీంట్లో మనము యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని పిలుస్తాము. ఇవన్నీ కూడా మన జీవితం బాగుండాలి అంటే మనము చేసే ఒక చిన్న సాధన అని చెప్తాము. సో ఈ ఒక కార్యక్రమంలో ఇవన్నీ కూడా చూస్తాము. మనం ఎక్కువగా చూసేది సమాధి గురించి, ప్రాణాయామ గురించి, దాని జొతకి కొన్ని ఆసన విచారాలు కూడా చూస్తాము ఈ ఒక ప్రోగ్రాంలో. ఇప్పుడు ఆరోగ్యం అంటే ఏమేమి చూస్తాము. అలోపతిక్ డాక్టర్స్ చెప్తారు, ఆరోగ్యం అంటే ఏమి అంటే నీకేమీ కాయలాలు లేకపోతే నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, నీ దేహంలో ఉండే అన్ని అంగాంగాలు బాగా పనిచేస్తూ ఉంటే నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు అని చెప్తారు. సో ఇది ఆరోగ్యం అంటే ఏమైనా డిఫైన్ చేసేది ఒక సంకుచితమైన ఒక ధారలో మనం డిఫైన్ చేస్తున్నాము, limited way of defining what is health. అదే యోగాలో చెప్తారు, లేక ఆయుర్వేదంలో చెప్తారు ఆరోగ్యం అంటే ఏమి అని. వాళ్ళు చెప్తారు ఆరోగ్యం అంటే స్వస్థంగా ఉండేది అని, స్వస్థ్య అని చెప్తాము, అంటే బాగా ఉండేది అని. బాగా ఉండేది అంటే ఏమి? మనమంతా అనుకుంటాము శరీరం బాగా ఉంటే నేను బాగున్నాను అని. శరీరం కన్నా లోపల సూక్ష్మంగా ఉంటే ఇంకా 4 శరీరాలు ఉన్నాయి మనకి. సో ఈ 5 శరీరాలు కూడా బాగుంటే అప్పుడు నేను ఆరోగ్యవంతుడు అని చెప్పొచ్చు. దీనికి స్వస్థ్య అంటాము. ఈ 5 దేహాలు ఏమి? ఒకటి ఈ ఒక దైహిక శరీరము. ఫస్ట్ శరీరం ఏది? దైహిక శరీరము. రెండోది ప్రాణ శరీరము అని చెప్తాము. మూడోది మానసిక శరీరము. నాలుగోది బుద్ధి శరీరము. ఐదోది ఆనంద శరీరం అని చెప్తాము. ఇవి ఐదు కూడా నాకు ఉండే శరీరాలు, 5 శరీరాలు. ఇవన్నీ కూడా స్వచ్ఛంగా చేసుకుంటే మనము బాగున్నాము, స్వస్థంగా ఉన్నాము, ఆరోగ్యవంతంగా ఉన్నాము అని అర్థము. దీంట్లోకి మనము Panchakosha Shuddhi అని చెప్తాము. దీన్నే మనము అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ అని చెబుతాము. ఈ కార్యక్రమంలో ఈ 5 కోశాలు కూడా శుద్ధీకరణం అవుతుంది కాబట్టి మనిషికి పరిపూర్ణమైన ఆరోగ్యము దొరుకుతుంది. ఇప్పుడు ఆరోగ్యం అని చూసాము. కాయల అంటే ఏమని చూస్తాము, వ్యాధులు అంటే ఏమని చూస్తాము. 2 రకాల వ్యాధులు ఉన్నాయి. ఒకటి అక్యూట్ డిసీజెస్ అని, అంటే ఇన్ఫెక్షన్స్ ద్వారా వచ్చే ఒక కాయలాలు, ఒక వ్యాధులు అని చెప్తాము. అంటే బ్యాక్టీరియా ఉండొచ్చు, వైరస్ ఉండొచ్చు, దానివల్ల వచ్చే ఒక వ్యాధులు అని చెప్తాము.
అంటే జలుబు చేసేది, జ్వరము, ఇవన్నీ కూడా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ నుంచి వచ్చేటివి, వైరస్ నుంచి వచ్చే ఒక జబ్బులు అని చెప్తాము. ఇంకొక రకమైన వ్యాధులు ఉన్నాయి, జబ్బులు ఉన్నాయి. దీనికి మనము దీర్ఘ వ్యాధి అని చెప్తాము, అంటే క్రానిక్ డిసీజెస్ అని చెప్తాము. దీంట్లో మనము సైకోసొమాటిక్ డిసీజెస్ అని అంటాము. అంటే మానసిక ఒత్తిడి నుంచి శరీరంలో వచ్చిన ఒక జబ్బులు, వ్యాధులు అని చెప్తాము. అక్యూట్ డిసీజెస్ అంటే ఇన్ఫెక్షియస్ డిసీజెస్ బయట నుంచి వచ్చాయి కాబట్టి మనం బయట నుంచి కొంచెము మెడిసిన్ తీసుకుంటే కాయలాలు మేలవుతాయి, మనకి వ్యాధులు గుణపడుస్తాయి, మేలవుతుంది. అదే క్రానిక్ ఎయిల్మెంట్స్, దీర్ఘ వ్యాధులు మనమే తెచ్చుకున్నాం కాబట్టి బయట నుంచి మనము సహకారం తీసుకున్నా కూడా పూర్తిగా గుణముఖం చేసుకోలేము. ఎందుకు? ఇది నేనే తెప్పించుకున్నాను. సో దీనికి ఈ ఒక్క వ్యాధులకి నివారణ కూడా నీ నుంచినే సాధ్యము, బయట నుంచి చాలా కష్టం ఇది. సో మనం ఫస్ట్ తెలుసుకోవాలి ఏమి అంటే, ఈ నేను తెచ్చుకున్న అన్ని దీర్ఘ వ్యాధులకు నేనే కారణము అని. అప్పుడు నీకు సాధ్యమవుతుంది, నువ్వు ఎలా దీని నుంచి బయటకు రావచ్చు అని. సో ఇప్పుడు చూస్తాము ఈ కాయలాలు మనకి ఎలా వచ్చినాయి అని. నీకేమైనా కాయలా ఉండి డాక్టర్ దగ్గర పోతే వాళ్ళు చెకప్ చేసి నీకు డయాబెటీస్ ఉంది అని చెప్తారు. ఆ డయాబెటీస్కి మీకు ఒక మెడిసిన్ రాసి ఇస్తారు, దాని జతకి చెప్తారు మీరు టెన్షన్ చేసుకోవద్దు అని. అంటే డాక్టర్కి కూడా చాలా బాగా తెలుసు మానసిక ఒత్తిడి నుంచి వచ్చిండే ఒక కాయలాలు ఇవన్నీ అని. సో మానసిక ఒత్తిడి నుంచి వచ్చిన ఒక కాయలాలు మనము దీన్ని దీర్ఘ వ్యాధులు అని చెప్తాము, లేక సైకోసోమాటిక్ ఎయిల్మెంట్స్ అని కూడా చెప్తాము. సో మనకి మానసిక ఒత్తిడి నుంచి ఈ ఒక్క కాయల ఎలా వస్తుంది అని బ్రీఫ్గా చూస్తాము. మనిషికి ఎప్పుడు కంటిన్యూస్గా అంటే ఎప్పుడు సదా మానసిక ఒత్తిడి ఉందో అప్పుడు మన శరీరంలో జరిగే ఒక చేంజెస్ ఎలా ఉంటుంది అంటే, మీరు ఒక చైన్ తీసుకోండి, దానికి లోడ్ ఎక్కువ చేస్తూ వెళ్ళండి. లోడ్ ఎక్కువ చేస్తూ అది తడుస్తుంది, ఏమీ కాదు. ఇంకా లోడ్ ఎక్కువ చేస్తూ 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 ఒక పాయింట్కి వచ్చినప్పుడు అది తెగిపోతుంది, కట్ అవుతుంది. కరెక్ట్? ఆ చైన్ కట్ అయిపోతుంది. చైన్ ఎక్కడ కట్ అవుతుంది? ఏ లింక్ వీక్ ఉందో అక్కడ బ్రేక్ డౌన్ అవుతుంది, అక్కడ కట్ అవుతుంది. అదే రకంగా మరి శరీరంలో కూడా ఈ శరీరం అంతా ఇలా అయిండేది, అన్ని ఆర్గన్స్ చేరుకొని అన్ని అంగాంగాలు చేరుకొని ఇలాగ శరీరం అయింది. సో మన దేహంలో ఏ ఒక అంగము వీక్ ఉందో, ఆర్గన్ వీక్ ఉందో అది ఫస్ట్ బ్రేక్ డౌన్ అవుతుంది ఈ ఒక మెంటల్ టెన్షన్ నుంచి.
అతనికి అలాంటి కాయల వచ్చింది అని చెప్తాము. మీకు ప్యాంక్రియాస్ వీక్గా ఉంటే మీకు ఫస్ట్ డయాబెటీస్ వస్తుంది. మీకు ప్యాంక్రియాస్ ఎందుకు వీక్గా ఉంది? ఇది మీ తల్లిదండ్రుల నుంచి జీన్స్ మూలకంగా మీకు వచ్చిండే ఒక వీక్నెస్ ఇది. సో తల్లిదండ్రులకు ఏమైనా డయాబెటీస్ ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మీరు కూడా అలాంటి మానసిక ఒత్తిడిలో జీవితం గడుపుతూ ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ ఒక టెన్షన్ నుంచి వచ్చిండే ఈ ఒక జబ్బులు, ఈ ఒక దీర్ఘ వ్యాధుల నుంచి మనము ఎలా బయటపడతాము అని, అదే ఈ ఒక ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో మనం జాయిన్ అవుతున్నాం కదా, ఈ ప్రోగ్రాంలో చెప్పించిన సాధన చేసేదాని నుంచి టెన్షన్స్ అంతా క్లియర్ అవుతుంది, ఈ క్లెన్సింగ్ శుద్ధీకరణ అవుతుంది. మీకేమైనా జబ్బులు ఉంటే దాని నుంచి మీరు బయటపడతారు. సో ఈ టెన్షన్ ఎందుకు వస్తుంది మనిషికి? మానసిక ఒత్తిడి ఎందుకు సృష్టి అవుతా ఉంది? ఎందుకు అవుతుందంటే, ఎప్పుడు మనము ఒక బౌండరీ వేసుకున్నాము, అహంకారం కట్టుకున్నాము, దానికి ఎప్పుడు ఒక థ్రెట్ అవుతుందో, any threat to your అహంకార causes mental tension. ఎంత ఎక్కువగా మనిషి ఈ ఒక బౌండరీస్ వేసుకున్నారో, అహంకారాలు కట్టుకున్నారో, అంత ఎక్కువగా అతనికి మానసిక ఒత్తిడి ఉంటుంది. దాని నుంచి అతనికి త్వరగా ఇలాంటి ఖాయలాలు వచ్చేది అనికి సాధ్యం ఉంది. ఇప్పుడు సమాధి నుంచి, సమాధి అభ్యాసం నుంచి, సమాధి సాధన నుంచి ఎలాగ మనము ఈ దీర్ఘ వ్యాధుల నుంచి బయటపడతాము అని చూస్తాము. సమాధి అంటే సమ ప్లస్ ధి ఈ సమాధి అని. సమాధి అంటే సమత్వము, ధి అంటే బుద్ధి అని. సమత్వముగా ఉండే బుద్ధికి మనము సమాధి అని చెప్తాము. సో అయితే సమాధికి మళ్ళీ బుద్ధికు ఉండే ఒక వ్యత్యాసం ఏమేమి చూస్తాము. బుద్ధి ఏమి అంటే నువ్వు ఏమైనా చూడు, ఓకే, నీలో ఒకటి తెప్పిస్తుంది. ఏమి? ఇది నాకు కావాలి, ఇది నాకు వద్దు అని, ఇది బాగుంది, ఇది బాగలేదు అని, ఇది తెప్పిస్తుంది కదా, దానికి మనం బుద్ధి అని చెప్తాము. ఓకే, ఇది నీకు ఇష్టం ఉంది, ఇది నీకు ఇష్టం లేదు, ఇది నాకు కావాలి, ఇది నాకు వద్దు అని. దీన్నే మనము సాంస్క్రిట్లో కామక్రోధ అని అంటాం. కామ అంటే క్రేవింగ్, క్రోధ అంటే అవర్షన్. ఇది కావాలి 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 కామ అంటాము. క్రోధ, ఇది నాకు వద్దు, ఇది నాకు వద్దు, ఇది నాకు వద్దు, ఇది అవర్షన్ అథవా క్రోధ అంటాము. సో ఉదాహరణకు మీరు ఒక వ్యక్తిని ఇష్టపడితే మీరు అతని వెంట వెళ్తారు, అతనికి ఇష్టమైనవన్నీ మీరు చేస్తారు. ఎందుకు? మీకు ఆ వ్యక్తి కావాలి, లేక మీకు ఆ వ్యక్తి స్నేహం కావాలి అని.
సో మీరు చేసే అన్ని పనులు కూడా అతన్ని తృప్తి పడిసేలాగానే ఉంటాయి. అంటే మీరు అతనికి ఏమి స్లేవ్ అయినారు అని, మీరు అతనికి బానిస అయినారు అని చెప్తాము. ఎందుకు? మీరు చేసే పనులకి ఇప్పుడు మీరు ఇష్టపడి చేస్తూ ఉండలేదు, ఇవి అతనికి ఇష్టం కదా అని మీరు చేస్తున్నారు, మీరు అతనికి బానిస అవుతారు. ఇప్పుడు ఇంకొక మనిషి ఉన్నారు, అతనంటే మీకు ఇష్టం లేదు, అప్పుడు మీరు ఏం చేస్తారు? అతని నుంచి మీరు దూరం అవడానికి ఇంకేమో చేస్తారు. మీరు ఇంకేమో చేసేది కూడా అతని నుంచేనే జరుగుతూ ఉంది. ఎందుకు? అతని నుంచి దూరం కావాలి కదా, ఇంకేమో చేస్తున్నారు. సో మీకు వ్యక్తి ఒక మనిషి ఇష్టపడినా, మీరు ఇష్టమైనా ఇష్టం కాకున్నా కూడా, ఇష్టం లేకున్నా కూడా మీరు ఏదో ఒకటి చేస్తారు. మీరు వాళ్ళిద్దరికీ బానిస అయిపోయినారు. మీరు చేసే అన్ని పనులు కూడా వాళ్ళ ద్వారా జరుగుతూ ఉంది, మీ స్వయిష్ట ప్రకారం జరుగుతూ ఉండలేదు. మీరు ఏదో ఒకటి చేయనే చేస్తారు, వీళ్ళని దగ్గర తీసుకోవడానికి లేక వీళ్ళని దూరం చేసుకోవడానికి. ఇప్పుడు మూడో మనిషి ఉన్నారు, మీకు ఆ వ్యక్తి అంటే కావాలి అని కూడా లేదు, వద్దు అని కూడా లేదు. అలా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? కావాలి అంటే దాన్ని తీసుకోవడానికి, దగ్గర చేసుకోవడానికి ఏమో ఒకటి చేయాలి, వద్దు అంటే దూరం చేసుకోవడానికి ఇంకేమో చేస్తాము. ఇప్పుడు కావాలి వద్దు రెండూ లేకున్నప్పుడు నేనేం చేయాలి? ఏమీ చేయనక్కర్లేదు. సో సమాధి అంటే ఏమి అంటే నేను ఏమీ చేయనక్కర్లేదు అనే స్థితి. నేను ఏమీ చేయనక్కర్లేదు అంటే ఏం స్థితి ఇది? ఇది నాకు ఫ్రీడమ్ అని చెప్తాము, స్వతంత్రం అని చెప్తాము, అంటే స్వేచ్ఛ అని అంటాము. సో నాకు నేను సమాధి స్థితిలో ఉన్నప్పుడు నాకు స్వేచ్ఛ అనుభవం అవుతుంది, ఫ్రీడమ్ అనుభవం అవుతుంది. ఇది ఒక రిజల్ట్ మనకి సమాధి నుంచి దొరికేది. ఏమి? మనకి స్వేచ్ఛ అనుభవం అవుతుంది. రెండవది, మనం సమాధి స్థితిలో ఉన్నప్పుడు మనకి చాలా ఎక్కువ ఒక విశ్రాంతి దొరుకుతుంది. ఎంత విశ్రాంతి అంటే, మీరు 15 నిమిషాలు సమాధి స్థితిలో కూర్చుంటే 3-4 గంటలు బాగా నిద్రపోతే ఎంత విశ్రాంతి దొరుకుతుందో అంత విశ్రాంతి దొరుకుతుంది మరి 15 నిమిషాలు సమాధి స్థితిలో. అంత ఎక్కువగా విశ్రాంతి దొరికినప్పుడు మీకు టెన్షన్స్ అంతా క్లియర్ అవుతుంది. ఆ టెన్షన్ నుంచి ఇక్కడ జరిగిండే ఒక ఏమి కార్యాలు కూడా క్లియర్ అవుతూ వస్తుంది. సో మీకేమైనా దీర్ఘ వ్యాధులు ఉంటే మీకు చాలా త్వరగా మేలవుతుంది. కానీ సమాధి స్థితి నిద్ర కాదు. నిద్రలో మీరు ఏం చేస్తున్నారు? ఏమీ లేదు, కానీ మీకు తెలియదు మీరు నిద్రపోతున్నారు అని. అంటే ఇది అనవేర్ అని చెప్తాం. అంటే మనకి ప్రజ్ఞ లేదు.
పూర్ణ ప్రజ్ఞతో ఏమీ చేయకుండా ఉండేది సమాధి, ప్రజ్ఞ లేకుండా అక్కడ ఉండేది నిద్ర అని చెప్తాము. So consciously non doing is samadhi, unconsciously being there is sleep అని అంటాము. సో ఇది సమాధి అభ్యాసం చేసే వాళ్ళకి ఎలా మనము దీర్ఘవ్యాధుల నుంచి బయటకు వస్తాము అని. ఇప్పుడు ఈ ప్రోగ్రాం గురించి కొంచెం తెలుసుకుందాము. ఇది 2 వారాలు ప్రతిరోజు 2.5 గంట జరిగే ఒక కార్యక్రమం. 15 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవచ్చు, భాగవహించవచ్చు. ఈ ప్రోగ్రాము ఆన్లైన్ ఉంది కాబట్టి మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మీరు ఈ ఒక్క ప్రోగ్రాంలో జాయిన్ కావచ్చు. మీరు ఈ ఒక్క సాధన నేర్చుకొని మీ జీవితంలో అలవడించుకొని మీరు ఈ ఒక్క బెనిఫిట్స్ని పొందవచ్చు. ఈ ఒక్క కార్యక్రమం గురించి ఎక్కువ వివరాలకి ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీరు నోట్ చేసుకోండి. జై గురుదేవ్.